రాజధాని Amravati కి సంబంధించి రెండో విడత భూ సమీకరణ భూ సమీకరణ చేస్తున్నారు, సేకరణ కాదు. సుమారుగా నలభై రెండు వేల రెండు వందల నలభై ఎకరాలకు పైబడి సమీకరణ అయితే చేస్తున్నారు. సుమారుగా నాలుగు మండలాల్లో దీనికి సంబంధించి ఇప్పటికే భూములు గుర్తించారు. దీనికి సంబంధించి రైతుల నుంచి అనుమతి తీసుకునేందుకు గ్రామ సభలు కూడా నిర్వహిస్తున్నారు. అంటే మొదట్లో తీసుకున్న ముప్పై ఆరు వేల ఎకరాలు ఇప్పుడు నలభై రెండు వేల ఎకరాలు, సుమారుగా ఎనభై వేల ఎకరాలు మళ్ళీ దాని చుట్టూ మరికొంత భూమిని సమీకరించే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తంగా లక్ష ఎకరాలు వరకు రాజధాని నిమిత్తం భూ సమీకరణ చేయనున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాజధాని గ్రామాల్లో ఈ క్రతువు కొనసాగింది. అలాగే భూములు ఇచ్చిన వారికి డబ్బులు ఇవ్వకుండా, నేరుగా చెల్లించకుండా వాళ్ళకి సంబంధించి ఫ్లాట్లు ఇవ్వడం, అలాగే కౌలు చెల్లించడం వంటి విషయాలు జరిగినాయి. దీనికి సంబంధించి బాండ్లు బాండ్లు కూడా ఇచ్చారు. సో మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ అలాంటిది సేకరణ చేయకుండా సమీకరణ చేస్తూ రైతులు రైతులు ఇచ్చిన భూమికి తగినట్లుగా ఫ్లాట్లు ఇవ్వడం, విలువైన స్థలాల్లో ఫ్లాట్లు ఇవ్వడం, అలాగే వాళ్ళకి సంబంధించి కౌలు ఇవ్వడం, అలాగే ఇతర రాయితీలు కల్పించడం వంటి విషయాల్లో ఇప్పటికే ఇరవై వేల ఎకరాలకు పైగా ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సిఆర్డీ అధికారులతో సమీక్షించిన నేపథ్యంలో ఇప్పటికే ఇరవై వేల ఎకరాలు ఇచ్చేందుకైతే రైతులు సమాయత్తంగా సిద్ధంగా ఉన్నట్లయితే తెలుస్తోంది. ఇంకా ఇంకా ఇరవై రెండు వేల ఎకరాలకు పైబడి అయితే రైతుల నుంచి అనుమతులు తీసుకోవాల్సి ఉంది. సో రెవెన్యూ అధికారులు ఎప్పటికప్పుడు గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి అనుమతులు తీసుకొని వాళ్లకు సంబంధించి బాండ్ పేపర్లు ఇతరత్ర అంశాల్లో ముందుకు వెళ్తున్నారు. సో Amravati కి సంబంధించి లక్ష ఎకరాల్లో ఒకేసారి భూ బ్యాంకును ప్రభుత్వం తన దగ్గర ఉంచుకున్నట్లయింది. దీనికి ఒక ఎయిర్పోర్టు, అతిపెద్ద ఎయిర్పోర్టుతో పాటు క్రీడా నగరం, అలాగే పారిశ్రామిక కారిడార్ వంటివి దీంట్లో వస్తాయని చెబుతున్నారు. అంటే ముందుగానే భూ బ్యాంకును మన దగ్గర ఉంచుకుంటే దాని ద్వారా Amravati ని బిల్డ్ చేయడం అనేది అంటే రుణాలు లేకపోతే ఇతరత్ర పద్ధతుల్లో డబ్బులను చూపించకుండా ఒక రియల్ ఎస్టేట్ పద్ధతిలో ముందుకు వెళ్ళాలి అనేది Amravati కాన్సెప్ట్ అన్నమాట. ఎక్కువగా దీనికి డబ్బులు పెట్టకుండా, నిధులు లేకుండా Amravati స్వశక్తితో తను తనను తానే నిర్మించుకునే నగరం అని అయితే చంద్రబాబు గారు మొదట్లోనే చెప్పారు. రెండు వేల పంతొమ్మిది వైసీపీ వచ్చిన తర్వాత ఈ మొత్తం భూసేకరణ లేకపోతే సమీకరణ ప్రక్రియ మొత్తం ఆగిపోయినా మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా నలభై రెండు వేల ఎకరాలను తీసుకోవడం అనేది చాలా పెద్ద చర్య. మరి దీనిని రైతులు ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో అయితే వ్యతిరేకత వస్తుంది. మరి ఇది ఎంతవరకు వెళ్తుంది, వాళ్ళని ఎలా సర్ది చెబుతారు అనేది చాలా కీలకం కానుంది. Amravati రాజధానికి లక్ష ఎకరాలు ఇప్పుడు భూ బ్యాంకులో సిద్ధంగా ఉంది అని అయితే ఖచ్చితంగా మనం ఒప్పుకొని తీరవాల్సిందే. సో దీనిని ఎలా యూటిలైజ్ చేస్తారు ఏంటి అనేది భవిష్యత్తులో తేలనుంది. సో ఎప్పటికప్పుడు మన అప్డేట్స్ గురించి ఛానల్ ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేయండి. Thank you.